ఆ,
రైతులు గొల్లైపోయాము అసలు.
మద్దతు
ఏమవుతున్నాయండి, మా కౌలు ముప్పై వేలు కట్టామాడ, పెట్టుబడి ఒక పాతిక వేల రూపాయలు అవుతుంది.
ఆ.
కౌలు కాదండి,
మరి ఎన్ని బస్తాలు వచ్చినాయి ఎకరానికి?
ఎకరానికి ముప్పై మూడు ముప్పై అటు కాసుకున్నంత పడిపోయే వరి ఆ రకంగా అవుతున్నాయి పంటలు.
ఆ, ఆ, ఉమ్,
గిట్టుబాటు ధర ఏమో లేదండి, గిట్టుబాటు ధర అంత దళారులు దోసుకెళ్ళిపోతాం.
ఆ,
అలాట్లే
ఆ కేంద్రాలు చేసి చదువుతున్నారు కానీ కేంద్రాలు ఏమో నిమ్ము శాతం అంటున్నారు, మళ్ళీ అక్కడికెళ్తే మాకు తిప్పి పంపిస్తారు. అందుకని ఇక్కడే దళారులకు బలాలకు దోచేస్తున్నారు. ఆరబెడతాం లేదు, పైన వానని అందరూ దెబ్బతిని ఆడికాడికి మొలకలు వస్తున్నాయి అంటే పడి అటు దోసి దుంకుతున్నారు.
ఆ. పదిహేడు పదిహేడు వందల యాభై ఇస్తున్నాం అంటున్నారు కదా.
పదమూడు వందలు పదిహేడు వందల యాభై అనుకుంటున్నారు. ఎందుకు ఈ పద్నాలుగు పదమూడు వందల యాభై పద్నాలుగు వందలు అయ్యి ఎంతవరకు ఆరింది చూడండి, సరుకు కట్టున్నాయో.
ఆ. తేమ శాతం ఏమన్నా ఉందా?
తేమ శాతం పెద్ద లేదండి అసలు.
ఆ,
ఒడ్డు చూస్తాను తెల్లగా ఉండయో.
ఆ,
ఇవి పదమూడు వందలు పదమూడు వందల యాభై అట్టేసుకెళ్తున్నారు. అసలు ఎండి పరిస్థితి కూడా అదే అంటున్నారు. బాగా డై అయ్యి అలా కోతలు పట్టుకోవచ్చు.
ఏమన్నా కొద్దిగా నిమ్మ ఉంటేనే ఇంకా అసలు పదమూడు.
ఇంకా ఇంకా ఏముంటున్నా పదమూడు వందలకి కొద్దిగా బాట అయ్యేది పదమూడు వందల యాభై పదమూడు వందల ఇరవై అట్ట డెబ్బై అట్ట కొనుక్కెళ్తున్నారు.
ఆ. ఇక్కడ ఇక్కడికి వచ్చి కొనుక్కెళ్తున్నారు ఆ రేటు.
రైతులు వాళ్ళు బోర్కూరలో
ఆ.
బోకర్లు
ఎవరు కోరిన పని మరి ఒకళ్ళు అరవై అంటున్నారు, ఎవరు ఒకళ్ళు అరవై ఉండేదానికి ఒక్కటి అడిగే రేటుకి ఎంత అడిగితే అంత ఇవ్వాల్సి వస్తుంది.
బోకర్లే ఇక అట్ట
మరి ఇప్పుడు ఇంట్లో పెట్టుకొని మ- ఇవ్వచ్చు, మరి డబ్బులు సరిపోవు మీకు?
మాకు పెట్టుబడికి కావాలంటే మళ్ళీ మళ్ళీ మొక్కజొన్నలు కొట్టుకోవాలి, మా కూలి ఇవ్వాలి, మళ్ళీ మన కొట్టినోడికి బెద్దలేసేవాడికి మిషన్ వాళ్ళకి ఇవ్వాలి.
మళ్ళీ అదంతా కూతురు మిషన్ మిషన్ వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలి.
మూడు గంటలు పడుతుంది మిషను, మూడు గంటలకి మరి గంటకు మూడు
ఆహా.
తొమ్మిది వేలు
వేలు
ఆ.
తొమ్మిది వేలు
తొమ్మిది వేలు పదివేల రూపాయలు మిషన్ కట్టాలి. మరి విత్తనాలు కొనుక్కోచుకోవాలి.
మరి ఏం వచ్చింది?
ఎలా ఎకరానికి ఎంత అవుతుంది, మళ్ళీ పెట్టుబడి మళ్ళీ ఇరవై వేల రూపాయలు మళ్ళీ కావాలి. మరి అప్పులు తెచ్చినోడికి ఏమైపోతాం, కట్టుకోవాలిగా. అందుకని అమ్మాల్సి వస్తుంది. నేడు రేటు ఏమో పద్దెనిమిది వందలు ఉంటే ఏడేమో పదమూడు వందలు పదమూడు వందల యాభై. మనకేం గిట్టు ధర ఇది?
మరి ఇన్సూరెన్స్ అని రాసుకున్నారు ఈసారి? ఒకవేళ పంట నష్టపోతే ఇన్సూరెన్స్ వచ్చేది కదా అంతకుముందు.
అంతకుముందు రాసుకున్నారు, మనం మన ఇచ్చాం ఇయర్గా. ఇప్పుడు ఎప్పుడన్నా ఇప్పుడు నట్టపోతే ఎవరు మన ఇచ్చాం కదా, మొన్న మొన్న ఈ దెబ్బ ఏమైనా ఇస్తారేమో కానీ ఇప్పుడు
ఏమన్నా ఇస్తారేమో, ఇప్పుడు ఏమైనా ఇస్తారేమో మరి.
పోయినసారి గత ప్రభుత్వంలో ఇన్సూరెన్స్ కింద రాసుకున్నారు కదా ఇన్సూరెన్స్, ఒకవేళ పంట నష్టపోతే వరదలు వచ్చి కానీ కానీ.
అవి రాసుకున్నాయి పడ్డాయి కొద్ది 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 మన పడ్డాయి కదా,
మన పని మన పని
ఆ, ఆ,
మన పడ్డాయి కదా. ఇక అంతేగాని ఇక మళ్ళీ మరి ఇన్సూరెన్స్ మళ్ళీ ఇది పంటల మీద మినిమం ఏదైనా వేసేవాడికి అప్పుడు నట్టపోతే అప్పుడు ఇస్తాయి వస్తాయి ఇస్తే ఇస్తారు.
లేదండి. ఇప్పుడు ఇప్పుడు మనం కౌలుకి వస్తున్నాం పొలం అంతా కౌలే లేదండి.
ఆ. కౌలుకి వేస్తున్నారు.
మరి మనకేమి అంటే
కౌలుకైతే ఎంత కౌలురా?
ముప్పై వేలు పాతిక వేలు
ముప్పై వేలు పాతిక వేలు అట్ట చేను బట్టి
మరి అది పాతికేలు అంటే ఇది దీనికి ఒక ఇరవై వేలు అవుతుంది పంటకి.
అంటే
మళ్ళీ ఇరవై వేలు పాతిక వేలు అవుతాయి.
నలభై వేలు.
ముప్పై వేలు దాకా అవుతుంది.
ఇప్పుడు పదమూడు వందలు అంటే కనీసం నలభై వేలు కూడా రావట్లేదు.
మళ్ళీ రావు, మా చేతి పడతాయి. ఏడు ఏడు రేటు లేదు కదా, ఏడు అంటే పద్దెనిమిది వందలు ఉంటానా ఒడ్డు తో డబ్బులు దోసుకొచ్చింది మాకు సరిపోయింది.
నిరుడు నిరుడు నలభై దాకా అంతే అంతే.
ఏడు
పద్దెనిమిది వందలు ఇరవై వరకు.
ఏడు ఏడు రోజులు పద్దెనిమిది వందలు అమ్మామండి కళ్ళల్లోనే పద్దెనిమిది వందలు ఈ వరకు పద్దెనిమిది వందలు.
ఐదు వందలు కళ్ళలోనే కొనుక్కులేదు.
ఆ,
ఇప్పుడు ఈ రోజు ఇవాళ ఇవాళ రోజున ఐదు వందలు తగ్గిపోయింది బస్తాకి, నాలుగు వందలు ఐదు వందలు దాకా తగ్గింది.
ఆ.
ఇంకేం గిట్టుబాటు ధర ఉండింది మాకు?
మరి అడగ దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం.
దేశంలో అట్నే ఉంది ఇప్పుడు, దేశంలో అట్నే ఉంది. ఇక్కడే మా మా ఊరే కాదు
ఆ.
తెలంగాణ మటుకి మూడు వేలు చేసుకుంటున్నారండి కింటా,
మొత్తం మన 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 ఏపీ
తెలంగాణలో మూడు వేలా?
మూడు వేలు కింటా. నేను వెళ్ళాక తెలంగాణ
ఆ,
అసలు మిషన్లు ఉండే, ఆరు మిషన్లు ఉండే.
మూడు వేలు కింటా, కింటా మూడు వేలు తెలంగాణలో.
నేను మడదా కాడే ఉండే చూడు,
ఆ,
మూడు వేలు మామూలుగా వెళ్ళిపోతున్నాయి, మిల్లుకి వెళ్ళిపోతున్నాయి
వీళ్ళకి ఆరు మిషన్లు ఉండే.
ఆ,
మూడు వేలు. మద్దతు ధర రైతుకు కూడా ఐదు వందలు అంత ఇస్తున్నారు.
ఆ.
ఏడేం లేదండి.
అక్కడ మీ మిల్లర్స్ కప్పు చెప్పాడు రేవంత్ రెడ్డి, ఇక్కడ మనకి మిల్లర్స్ కప్పు చెప్పాలి.
మిల్లర్లు భయపడ్డారంట మరి, కొనలేదంటగా భయపడి.
ఏడా
అదే మన ఇల్లు సర్వే
ఇదిగో కొంటల మిల్లర్లు మిల్లర్ అసలు వద్దు అంటున్నారు.
ఏడు గంటల మిల్లర్స్ మిల్లర్స్లో డబ్బు ఉన్నవాడు కొనుక్కున్నాడు వెళ్ళి,
ఎత్తుకెళ్ళామండి, ఒడ్డు కూడా ఎత్తుకెళ్ళాం. వాళ్ళు నిమ్మ శాతం అని అది అని ఇది అని మళ్ళీ ఆడికి ఎత్తుకెళ్ళామనుకో, మళ్ళీ నిమ్మ శాతం ఉంటుంది, తిప్పు తిప్పుకొని రావాలంటే మనం ఏడ చేస్తాం?
మేము ఆరబెట్టినా కొనుక్కుంటామని.
ఈ బాధలు ఈ బాధలు పడలేము ఉంది. మరి రైతుకి కౌలు, మరి ఏదైనా కౌలుకి కూడా మరి ఏం డబ్బులు ఏమి ఇవ్వలేదు.
ఏడు రైతు ఏడు పరిస్థితి గుల్లైపోయింది.
కౌలుకి కూడా మనం వేసుకుంటున్నాం కదా, ఏమీ మనకేమీ రాలే.
అదే అదే అదే
మరి అత్తన అంటున్నారంట.
అవి కూడా రాలే. మరి ఇప్పుడు తీసుకెళ్ళిన డబ్బులు ఎన్ని రోజులు వేస్తున్నారు? ఇప్పుడు తీసుకెళ్ళిపోతున్నారు కదా పదమూడు వందలు అని చెప్పి,
పది రో పది రోజులండి,
పదమూడు వందలు పది రోజులు
మరి
పది రోజులు పది రోజులు
పడుతుందండి, పది రోజులకి ఇస్తారు, పది రోజులకి ఇస్తారు, పన్నెండు రోజులకి అట్ట
పది రోజులకి ఇస్తున్నారా?
అట్ట
అట్ట లోపల రెండు రోజులు అటు ఇటుగా ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తారు.
పది రోజులు పట్టింది.
పది పన్నెండు రోజులు పడు ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నాం అని చెప్పారులే.
ఏం లేదు
ఏడు ఇట్లు మాకు వీళ్ళు కూడా ఇరవై నాలుగు గంటలు పడేది. ఒక కేంద్రానికి ఎత్తే మా సచివాలయానికి ఎండబెట్టుకుని బాగా అప్పుడు నిమిషాతం చూసుకుని అప్పుడు ఇరవై నాలుగు గంటలు పడేది డబ్బులు.
కేంద్రంకి అప్పుడు అప్పుడు ఇస్తారు.
వీళ్ళు మాత్రం మేము దళారులు ఎందుకంటే పదమూడు వందల యాభై కొంటారు అంటుంది.
అది చూసారు కదండి. ఓకే, చూసారు కదండి ఇక్కడ రైతుల పరిస్థితి అదనమాట. మరి నాదెండ్ల మన్నెందు మనోహర్ గారు మంత్రిగా ఉన్న నియోజకవర్గం అక్కడే అక్కడే ఎట్లయితే జరుగుతుంది.
అవును.
మరి కొంచెం మీరు ప్రభుత్వం ఆలోచించి ఈసారికి అయిపోయింది ఎటు తిరిగి వచ్చేసరికన్నా కొంచెం రైతు భరోసా రైతు భరోసా మద్దతు ధర,
కొంచెం ముందాడే మద్దతు రేటు ఇచ్చి రైతులను కాపా కాపాడుకోవాలండి మీరు.
అవునండి, ఏడు పడిపోయి వరి మొన్న వరదకి కూడా పడిపోయిందండి.
అవును, ఇంకోటి ఇన్సూరెన్స్ కూడా రైతులనే కట్టుకోవాలని చెప్తున్నారు. పంట నష్టపోతే అది కొంచెం అది కష్టమైతుంది రైతుకి, ఎందుకంటే చాలా మందికి తెలియదు ఏ ఇన్సూరెన్స్కి ఎలా అప్లై చేయాలి ఏంటది. అది గవర్నమెంటే
అది తెలీదండి, అది తెలీదు
అవన్నీ తెలియదు.
తెలియదుగా, మరి మీరే కట్టుకో మీరే కట్టుకోవాలని తెలియదు కదా.
తెలీదు మాకు తెలియదు కదా.
అది అది కూడా బాధ్యత తీసుకొని మీరే ఎక్కడి నుంచి అయినా రైతుకి అండగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you thank you for watching.